జై జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు తాను కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టిన నాటి నుండి ఎన్నో వేదికల మీద ప్రెస్ముఖంగా ముదిరాజులు బీసీడీలో ఉండడం వలన విద్యా ఉద్యోగ రంగాలలో తీరని అన్యాయానికి గురైనారని, తాము అధికారంలోకి వస్తే ముదిరాజులను ఏ గ్రూప్లో చేర్చుతామని చెప్పడం జరిగింది. ఏ పార్టీ నాయకుడు, ఏ పార్టీ కూడా ముదిరాజుల యొక్క స్థితిగతుల గురించి మాట్లాడని సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల గురించి మాట్లాడడం యావత్ ముదిరాజ్ జాతికి ఎంతో మనోధైర్యాన్ని, మనోబలాన్ని కలిగించింది. అదేవిధంగా ఎమ్మెల్యే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అభయహస్తంలో ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మారుస్తామని తమ మేనిఫెస్టోలో వాగ్దానం చేయడం జరిగింది. దానితో పాటు ముదిరాజులకు మత్స్యరంగంలో కానీ, కోఆపరేషన్ కోఆపరేటివ్ సొసైటీ విషయంలో కానీ చాలా హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు పెట్టినందుకు ఏ పార్టీ పెట్టకున్నా కానీ కూడా కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ముదిరాజుల సంక్షేమం గురించి పెట్టినందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముదిరాజులకు మీరు ఇచ్చిన హామీని బీసీడీ నుంచి బీసీఏకి తక్షణమే అమలు చేయాలని, ఇప్పుడు నోటిఫికేషన్స్ వెలువడ్డాయి, ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు జరుగుతున్నాయి. ఈ నియామకాలు అయిపోయిన తర్వాత కనుక మీరు ఈ చర్య తీసుకుంటే చాలామంది ఉద్యోగార్థులకు నష్టం జరుగుతుంది కాబట్టి వెంటనే అమలు చేయాలని ఈ మన కీసర మండల ఎంఆర్ఓ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మొన్న ముదిరాజ్ కోఆపరేటివ్ సొసైటీస్ చైర్మన్గా బుర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారిని నియమించినందుకు కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఆ కోఆపరేటివ్ సొసైటీకి ఒక వెయ్యి కోట్ల రూపాయల నిధులను కేటాయించి ముదిరాజ్ యువతకు స్వయం ఉపాధి కొరకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో రుణాలు ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే తెలంగాణ ముదిరాజ్ ఫిషరీస్ డెవలప్మెంట్ బోర్డుని ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా చేపపిల్లల ఉచిత చేపపిల్లల పంపిణీ జరపాలని, అదేవిధంగా యాభై ఏళ్ళు నిండిన మత్స్య కార్మికులకు ఆసరా పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఆనాడు రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిదిన దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు బీసీడీ నుంచి బీసీఏకు మారుస్తూ జీవో నంబర్ ఫిఫ్టీన్ ఏదైతే వెలువరించిండ్రో కొన్ని కారణాల వల్ల అది సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అది రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ పదకొండవ తేదీన మళ్ళీ సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది. స్టేట్ గవర్నమెంటే బీసీ కమిషన్ను ఆదేశించి తగిన చర్యలు తీసుకొని ముదిరాజులను బీసీఏలోకి మార్చే హక్కు మార్చే అధికారాన్ని మన స్టేట్ గవర్నమెంట్కే ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు మీ అభయ హస్తం మీ మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా తక్షణమే మీరు బీసీ కమిషన్కి తగిన ఆదేశాలు జారీ చేసి ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చే మార్చే ప్రక్రియను వేగవంతం చేయాలని మన కీసర మండల ముదిరాజుల తరఫున కీసర మండల ఎంఆర్ఓ గారి ద్వారా మీకు విన్నవిస్తున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.